అసెంబ్లీలో మహాత్మా జ్యోతిబావు పూలే విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తూ ధర్నా చౌక్ వద్ద పూలే విగ్రహ సాధన దీక్షలో ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత పాల్గొన్నారు.
ఇంటర్మీడియట్, డిగ్రీ, పీజీ స్టూడెంట్స్ అందరు కూడా వచ్చినారు. మరి టీవీల ద్వారా ఎన్నో లక్షల మంది చూస్తూ ఉంటారు. కొంతమంది అడుగుతూ ఉంటారు, ఇంకా రిజర్వేషన్లు ఏమవసరం, ఇంకా మనం బీసీల గురించి ఎందుకు మాట్లాడుతున్నాం, ఇంకా మనం ఎస్సీల గురించి ఎందుకు మాట్లాడుతున్నాం, ఇంకా మనం ఎస్టీల గురించి ఎందుకు మాట్లాడుతున్నాం, ఇవన్నీ కరెక్టేనా, మాట్లాడొచ్చా అని అంటున్నారు. నేను ఒక పేరు చెప్తా మీకు. ఈరోజే అన్ని వార్తాపత్రికలలో ప్రముఖంగా వచ్చింది, టికారాం జుల్లి. టికారాం జుల్లి ఈ పేరు బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇక్కడి నుంచి భారతదేశ చరిత్ర ఒక మలుపు తిరగాలి, బీసీ ఉద్యమ చరిత్ర ఒక మలుపు తిరగాలి. ఎందుకోసం చెప్తున్నా అంటే, మనం మాట్లాడుతుంటే మనమేదో లేనిది కొత్తగా సృష్టించి మాట్లాడుతున్నట్టు చాలా మంది మన మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. మళ్ళీ చెప్తున్నా, ఈ పేరు గుర్తుపెట్టుకోండి, టికారాం జుల్లి. ఈయన రాజస్థాన్లో, ఏయ్ ఆగవా వేదిక మీద ఉన్న అల్లరి చేయకండి, రాజస్థాన్లో ఉన్నటువంటి Congress party leader of opposition ఈయన అసెంబ్లీలో. మొన్న శ్రీరామనవమి జరిగితే, నేను ఎప్పుడో చరిత్ర చెప్తలేను, వర్తమానం ఇవాళటి విషయం చెప్తున్నా. శ్రీరామనవమి నాడు ఈయన రాజస్థాన్లో ఒక రాముడి గుడి దగ్గరికి పోయిండు. ఈయన పేరు టికారాం జుల్లి, congress party అసెంబ్లీలో ఆపోజిషన్ పార్టీ లీడర్. అందరితో పాటు ఆయన కూడా శ్రీరాముడి గుడికి పోతే, ఆ గుడికి పోయి బయటకు వచ్చిన తర్వాత పాలతోని రాముణ్ణి క్షీరాభిషేకం చేసుకొని మా గుడి మైలబడ్డదని ఇవాళటికి కూడా మాట్లాడుతున్నటువంటి దౌర్భాగ్య నాయకులు మన దగ్గర ఉన్నటువంటి పరిస్థితి. నిజంగా షేమ్. డెమోక్రసీ అని చెప్పుకుంటున్నాం, డెమోక్రసీ అని చెప్తున్నాం, ప్రజాస్వామ్యం అని చెప్తున్నాం, సమానత్వం అని చెప్తున్నాం, స్వేచ్ఛ అని చెప్తున్నాం, సోదరభావం అని చెప్తున్నాం. కానీ మాటల మటుకే ఉన్నది, అది చేతలల్లో కానొస్తలేదు. అందుకే ఇట్లాంటి వేదికలు కావాలి, అందుకే ఇట్లాంటి దీక్షలు కావాలి, అందుకే ఇట్లాంటి ధర్నాలు కావాలి, అందుకే అట్లాంటి కళాకారులు కావాలి, అందుకే మనందరం కూడా పిడికిలెత్తాలి, ఉద్యమించాలి. ఎవ్వరు ఎన్ని మాటలు మాట్లాడినా దయచేసి మీరు దానికి వెనక్కి వెళ్ళొద్దు. ఎందుకంటే సజీవంగా ఉన్న ఎగ్జాంపుల్, పొద్దున ఈ సభకు వస్తూ మాట్లాడుకుంటుంటే బాన్సువాడలో ఒక షాప్ ఉన్నది, ఇప్పటికి ఉన్నది. అక్కడికి ఎవరన్నా బీసీలో ఎస్సీలో పోయి ఛాయ్ తాగితే వేరే కప్పులు ఇస్తారు. బీసీలో ఎస్సీలో పోయి ఛాయ్ తాగితే ఛాయ్ తాగినావు, పైసలు ఇచ్చినావు కరెక్టే, కానీ నీ కప్పు నువ్వు గడిగాడ పెట్టిపో అని చెప్పేటటువంటి పరిస్థితి ఇప్పటికి కూడా ఉన్నది. ఒక పదిహేను ఏళ్ల కిందటి మాట చెప్తున్నా, మహబూబ్ నగర్లో ఒక గుడి ఉన్నది, పేర్లు చెప్పా నేను. ఆ గుడి బయట, అంటే గుడి లోపల దేవుణ్ణి దర్శించుకోవడం అన్నది అసాధ్యం బీసీ ఎస్సీలకు. కానీ గుడి బయట ప్రహారీ గోడ లోపల ఒక చిన్న రాయి పెట్టి పెట్టిరు. ఆడికి పోవాలి, ఆడ కొబ్బరికాయ కొట్టాలి, దూరంకి వెళ్ళి దేవుణ్ణి దండం పెట్టుకోవాలి, బయటకు వెళ్ళిపోవాలి.
పాపం ఆనాడు అక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు ఒక రెడ్డి గారు, ఆయన అరే ఇట్లా అన్యాయం జరుగుతుంది, నేను సహపంక్తి భోజనం పెడతా అని చెప్పి ఆయన సహపంక్తి భోజనం పెట్టి మనందరం సమానమని ఒక మంచి మెసేజ్ ఆయన ఇచ్చిండు. కానీ ఆ మెసేజ్ ఇచ్చి పాపం మా పెద్ద మనిషి వంగనే మళ్ళా పాలు తీసుకొచ్చి గుడంతా కడిగినటువంటి పరిస్థితి ఇప్పటికి కూడా ఈ భారతదేశంలో ఉన్నది. ఒక ఎస్సీ ఎస్టీలకే కాదు, బీసీలకు కూడా అనేక సందర్భాలలో అనేకమైన అవమానాలు ఇప్పటికీ జరుగుతున్నటువంటి పరిస్థితి ఈ భారతదేశంలో ఉన్నది. ఇక కొంతమంది పండితులు ఇచ్చుకుంటా ఏం అవసరం రిజర్వేషన్లు, ఎందుకోసం మాట్లాడాలి బీసీల కోసము, ఎందుకోసం మీరు ధర్నాలు చేస్తున్నారు, మీకేమొస్తుంది ధర్నాలు చేస్తే అని అంటే ఏమొస్తుందంటే ఆవేశం వస్తుంది, ఆవేదన వస్తుంది, గుండెలలోంచి తన్నుకొని వస్తున్నది. నా భారతదేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు దాటిపోయినా ఇంకా కూడా స్వేచ్ఛ, సమానత్వం, సోదరభావం పేర్లలోనే ఉన్నది, పుస్తకాలలోనే ఉన్నది, పేపర్లలోనే ఉన్నది, కానీ వాస్తవంగా భూమిలోకి రాలేదు.
ఇందిరా పార్క్ దగ్గర ఎట్లయితే ధర్నాలు చేపట్టిరో ఇది కూడా అట్లనే కనిపిస్తుంది. ఎప్పుడు అప్పుడు అవకాశం దొరకలేదు తెలంగాణ రాష్ట్రం కోసం ధర్నా అంటే ధర్నాలో పాల్గొనడానికి, ఉద్యమం చేయడానికి, ఎందుకంటే అప్పుడు చిన్నపిల్లలం స్కూళ్ళలో పోతుండే. కానీ ఈరోజు బీసీల బీ బీసీల బాగు గురించి, బీసీల బతుకుల గురించి అందరి మంచి కోరే వ్యక్తిగా కవితక్క గారి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం, దాంట్లో మేమందరం భాగస్వాములు కావడం చాలా సంతోషంగా ఉంది. పొద్దున్న నుంచి ఎంత ఎండున్నా కూడా ఇక్కడ ఉన్న చాలామంది సీనియర్లు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, షుగర్ పేషెంట్స్ ఉన్నారు, బీపీ పేషెంట్స్ ఉన్నారు. అయినా కూడా వాళ్ళ హెల్త్ని కూడా పక్కకు పెట్టి మన బతుకులు బాగుపడాలి, మన బతుకు బాగుపడడానికి ఏదైతే నినాదం కవితక్క గారు తీసుకున్నారో దాంట్లో మనం అందరం కూడా వారికి చేయూతనిచ్చి ముందుకెళ్తున్నాం. కాబట్టి అట్లాగే ఇందాక కవితక్క గారు అన్నట్టు అనుమల ఇంటెలిజెన్స్ అన్నారు, కానీ అనుమల ఇంటెలిజెన్స్ అయితే కాదు అది, ఆయనకి ఇంటెలిజెన్సే లేదనుకుంటున్నాము. ఐరన్ లెగ్ అయినా ఐరన్ లెగ్ తెలంగాణ రాష్ట్రాన్ని ఇక్కడికి వచ్చిన తర్వాత పది సంవత్సరాలు కేసీఆర్ గారు ఏదైతే పచ్చగా తెలంగాణ రాష్ట్రాన్ని తీర్చిదిద్ది ముందుకు తీసుకెళ్ళిండో, వచ్చిన ఆరు నెలల నెలలన్నీ దాన్ని మొత్తం కుప్పకూల్చిండు. ఎక్కడ కూడా ప్రజలు సంతోషంగా లేరు, ఏ వర్గాలు వారు కూడా సంతోషంగా లేకుండా పోయిన సందర్భం మనం అందరికీ కనిపిస్తుంది. ఆయనకు తెలిసిన ఏదో ఒక ఒకటే విషయం ఏంటంటే ప్రశ్నించిన ప్రతి ఒక్కళ్ళని గొంతు నొక్కాలా, లేదంటే వాళ్ళ మీద అక్రమ కేసు పెట్టడం తప్ప అంతకుమించి ఆయన చేసిన తెలంగాణలో పనులు మాత్రం ఎటువంటివి లేవు.
తరపున చేసిన ఉద్యమ కార్యక్రమాలు మన ప్రస్తుత సీఎం గారికి ఏమీ తెలియవు. ఎందుకంటే ఆయన ఉద్యమ ఉద్యమంలో ఉన్నప్పుడు ఆ ఉద్యమ దరిదాపుల్లో కూడా లేరు కాబట్టి ఏ ఒక్క కులం వారి గురించి కూడా అతనికి తెలియదు. కాబట్టి బీసీ కులాలకు ఎందుకు రిజర్వేషన్ ఇవ్వాలి ఏంది అనేది ఆయనకు తెలియదు. కాబట్టి ఆయనకు మనము సాధించుకున్న తెలంగాణను పది సంవత్సరాలు పాలించి ఆయన చేతిలో పెట్టినాం. కానీ ఇప్పుడు ఏ కులం వాళ్ళ వల్ల ఇంత అభివృద్ధి జరిగిందో ఆయనకు తెలియదు కాబట్టి ఈ కులగణన చేయడంలో ఆయనకు అంత అంచనా లేదు. కాబట్టి మీకు ఒక్కటే విషయం ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. మీకు తెలియదు కాబట్టి పది సంవత్సరాలు పాలించారు కాబట్టి తెలంగాణను ఏ విధంగా సాధించుకున్నారో వాళ్ళు చెప్పేది వినన్న మీరు మారాలని మేము కోరుకుంటున్నాము. ఎంతసేపు మీరు కుటుంబ పాలన అన్నారు, కానీ ఆ కుటుంబ పాలనలో ప్రతి ఒక్క కులం అభివృద్ధి చెందింది, ప్రతి ఒక్కరికి ప్రతి అన్ని కూడా లాభాలు జరిగినాయి. ఒక బీసీ
చిలకలూరిపేట పట్టణంలో ప్రజా సమస్యల పరిష్కార నిమిత్తం ప్రత్తిపాటి గార్డెన్లో గ్రావెన్స్ ఏర్పాటు చేశారు. నియోజకవర్గం నుండి ప్రజలు ఆయా ప్రాంతాల్లో నెలకొని ఉన్న సమస్యల ఆర్జీలతో పోటెత్తారు. ఆర్జీలు ఇవ్వడానికి వచ్చిన ప్రజల నుండి కలెక్టర్ అరుణ్ బాబుతో పాటు పార్లమెంట్ సభ్యులు కృష్ణదేవరాయలు, చిలకలూరిపేట శాసనసభ్యులు ప్రత్తిపాటి పుల్లారావు స్వయంగా పాల్గొని ప్రజా సమస్యలను విని ఆర్జీలు స్వీకరించి అక్కడికక్కడే వారి సమస్యలను పరిష్కారం చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు.
ఏదైతే ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ చేస్తా ఉన్నామో అది ప్రతి వారం మీ అందరికీ తెలిసిందే. ప్రతి సోమవారం కూడా నరసరావుపేట కలెక్టరేట్లో జరుగుతూ ఉంటుంది. అయితే మనం అడిగింది ఏమిటి అంటే కలెక్టర్ గారిని, జేసీ గారిని అందరినీ కూడా ప్రతి నియోజకవర్గంలో, ఏడు నియోజకవర్గాల్లో కూడా చిలకలూరిపేటకి నరసరావుపేట కంటే మీరు పెద్ద ఎక్కువ ఇబ్బంది ఉండదు, వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు. అయితే వినుకొండ కానీ మాచర్ల కానీ ఇటువంటి గ్రామ ప్రాంతాల్లో వాళ్ళు రావాలన్నా వెళ్ళాలన్నా దానికే ఖర్చు చాలా ఎక్కువ అవుతుంది, ఇబ్బంది పడుతూ ఉంటారు. మళ్ళీ ఇక్కడ దాకా వచ్చి నరసరావుపేట దాకా వచ్చి కలెక్టర్ గారిని కలిసిన తర్వాత ఇంకొక ఆఫీసర్ చెప్పి మళ్ళీ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి ఇదంతా కొద్దిగా వ్యయప్రయాసలకు వచ్చింది. కాబట్టి.
పోలీస్ సంబంధించిన కేసులు రావడం, సో ఎక్కువ శాతం ఫిఫ్టీ పర్సెంట్ నుంచి భూ సమస్యలు మనకు వస్తూ ఉన్నాయి. ఈ రోజు కూడా చూసుకుంటే సుమారుగా మూడు వందల అర్జీల దాకా వచ్చాయి మనకి ఇప్పుడు వరకు. దాంట్లో కనీసం నూట యాభై పైన రెవెన్యూకి సంబంధించినటువంటి సమస్యలే ఉన్నాయి. వాటిలో ఎక్కువ శాతము రీసర్వేకి సంబంధించింది. కొలతలు వేసినప్పుడు మాకు ఎక్కువ తక్కువ వచ్చిందని కొంతమంది, అలాగే ల్యాండ్ ఎంక్రోచ్మెంట్స్ బలవంతంగా మా భూమిని తీసేసుకున్నారు కొంతమంది, మా భూమిని మాకు తెలియకుండా రిజిస్ట్రేషన్ చేసుకొని రికార్డులు మార్చుకున్నారు. ఇవన్నీ కూడా రెవెన్యూకి సంబంధించినటువంటి సమస్యలు. సో దాంట్లో ఆర్డీఓ గారికి, తహసీల్దార్స్ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి తహసీల్దార్స్ కానీ ఆర్డీఓ కానీ క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. రెవెన్యూ సమస్యలు పూర్తి స్థాయిలో మనము ఆ వచ్చినటువంటి అర్జీని చదివి అర్థం చేసుకొని వారి సమస్యను అర్థం చేసుకొని దాన్ని వారికి అర్థమయ్యేటట్టుగా సాల్వ్ చేసి మళ్ళీ పిటిషన్కి మనం ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాలి. దీంట్లో రెవెన్యూ అధికారులు కానీ మిగతా అధికారులకు నేను చెప్పేది ఏంటంటే, అర్జీ వచ్చినప్పుడు అర్జీదారుని కలిసి మాట్లాడండి.
అర్జీ తీసుకున్నాము, ఆన్లైన్లో పెట్టేసాము, పంపించామని కాకుండా ఆ విలేజ్కి వెళ్ళండి, విలేజ్కి వెళ్ళి అర్జీదారుతో మాట్లాడండి.
కనుక ఈరోజు వచ్చినటువంటి అర్జీలకి నేను కోరేది, నేను కానీ మా ఎంపీ గారు కానీ వచ్చిన అర్జీల్ని జెన్యున్ అయితే వాళ్ళ ప్రభుత్వంలాగా పక్షపాతంగా చేయమని నేను చెప్పను. జెన్యున్ గా ఉంటే న్యాయం చేయమని నేను కోరుతా ఉన్నాను. గత సంవత్సరంలో జరిగినటువంటి అవకతవకల్ని కరెక్ట్ చేయమంటున్నాను, పక్షపాతంగా చేయమంటం లేదు, మేము చెప్పినవి చేయమంటం లేదు. నిష్పక్షపాతంగా వచ్చిన అర్జీలు వాళ్ళు కోరింది న్యాయం అయితే న్యాయం చేయమని అధికారులు కూడా ఏదో ఈ రోజు గ్రీవెన్స్ ఇచ్చారు, మా పని అయిపోయింది, మళ్ళా గ్రీవెన్స్ ఎప్పుడు పెడతారు అలసత్వం వహించకుండా ఏ డిపార్ట్మెంట్కి అయితే గ్రీవెన్స్ వచ్చిందో ఆ డిపార్ట్మెంట్ బాధ్యతగా తీసుకొని పరిష్కారం చేయవలసినటువంటి, చేయగలిగేటువంటి చెయ్యమని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. చేయగలిగినటువంటి తిరిగి మళ్ళా గ్రీవెన్స్ లోకి రాకుండా కోర్టు పరిధిలో ఉంటే కోర్టు, చేయలేనివి ఉంటే ఈ విధమైన ఇబ్బందులు మాకు ఉన్నవి అని చెప్పి శాశ్వతంగా మళ్ళా గ్రీవెన్స్ రిపీట్ కాకుండా వాళ్ళకు పరిష్కార మార్గాలు కూడా చెప్పమని కూడా అధికారులందరినీ కోరుతా ఉన్నాం. చేయమని గత ప్రభుత్వంలో తప్పులు చేసి మళ్ళా మిమ్మల్ని ఇరుక్కోమను, మీరు మళ్ళా కోర్టుల చుట్టూ తిరగమను నేను కానీ మా ఎంపీ గారు.
కొండాపూర్ శరత్ సిటీ మాల్లో యువతపై దాడి జరిగింది. బైక్ పార్కింగ్ విషయంలో పరస్పరం గొడవ జరిగింది. స్కూటీపై వెళ్తున్న యువతిని సెక్యూరిటీ సిబ్బంది కాలుతో తన్నడంతో ఘటన చోటు చేసుకుంది.
అడిగాము, వీడియో the bro, video the ఒకటే అడిగాము. ఇగోండి సార్, ఒకసారి జరగండి అన్న. ఆ స్కూటీ ఎలా ఉంది? సెకండ్ స్కూటీ, ఆహా, ఆగు. ఆ సెకండ్ స్కూటీ ఎలా ఉంది? అవన్నీ పార్కింగ్ లో ఉన్నాయి, మాది కూడా పార్కింగే కదా అని ఇక్కడ పెడితే వాడు వచ్చేయమన్నారు తెలుసా అన్న. ఇక్కడ పెట్టు, ఇధర్ నాయి పార్కింగ్ కార్నా ఉదర్ హే అంటే ఓ పూరా లోకు నై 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 బోలా, మాకెందుకు చెప్తున్నావు అంటే ఆడు ఏమన్నాడు తెలుసా, ఆగండి అన్న చెప్పి నేను నా నా నాది విన్న తర్వాత మీరు చెప్పిందే మేము వింటాం. ఏమన్నాడు అంటే వాళ్ళందరూ వెళ్ళిపోయారు, మీకు చెప్తున్నాం మీరు ఉన్నారా అంటే వాళ్ళందరూ చెప్పండి పార్కింగ్ ఇక్కడ ఉంది కాబట్టి పెట్టాము. అప్పటికి మా ఫ్రెండ్ తీయడానికి వెళ్ళాడు, నా దగ్గరకు వచ్చి దిమాక్ ఉందా లేదా ఎన్నిసార్లు చెప్పాలి నీకు అంట. మీ అదే నేను నీకు మీకు అంటే మీరు ఏమంటారు, దిమాక్ ఉందా నీకు అని అంటే మీరు ఏం చేస్తారు?
అంత అనంలోపే ఇతనికి దన దన కొట్టేసి
ఆ వచ్చి దానా దానా వేసేసి నన్ను.
ఈయన కొట్టిండు.
ఈ నెల ఇరవై ఏడవ తేదీన బీఆర్ఎస్ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఆధ్వర్యంలో హనుమకొండలోని జరగబోయే బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ మహాసభ నేపథ్యంలో జూబ్లీహిల్స్ శాసనసభ్యులు బీఆర్ఎస్ పార్టీ hyderabad జిల్లా అధ్యక్షులు శ్రీ మాగంటి గోపీనాథ్ యూసఫ్గూడలోని క్యాంపు కార్యాలయంలో జూబ్లీహిల్స్ నియోజకవర్గ పార్టీ ముఖ్య నేతలతో సన్నాహక సమావేశం చేయడం జరిగింది.
నాలుగు వేల రూపాయలు పెన్షన్ అన్నారు, ఇవ్వలేదు. మరి ఆంధ్రలో చంద్రబాబు నాయుడు రాగానే ఫస్ట్ సంతకం అది పెట్టాడు, నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చి. ఇక్కడ ఏం లేదు, ఎవరు ఇష్టం ఉంటే రాజ్యం అది అయిపోయింది. ఒకళ్ళు ఇప్పుడు ఢిల్లీకి నలభై యాభై సార్లు పోయి రావడం జరిగింది. ఏదున్నా సరే ఢిల్లీ నుంచి రావాల్సింది. ఇక్కడ ఏదైనా ఇష్యూ అయితే అక్కడ ఇన్ఛార్జ్ వచ్చి కూర్చుని ఆమె చేస్తుంది, సీఎం గారు చేయరు. ఇక్కడ ఇప్పుడు ఆ యూనివర్సిటీ ఇష్యూలో కూడా ఆమె నటరాజన్ అయ్యర్ ఆమె వచ్చింది. మరి ఇక్కడ సీఎం గారికి ఏం వాల్యూ ఉంది? ఈ విధంగా పరిపాలన జరుగుతుంది. hyderabad సిటీ నగర్ పబ్లిక్ చాలా బాధపడుతున్నారు. ప్రతి ఒక్కళ్ళు అడుగుతున్నాం కదా, వాళ్ళు ఎంత బాధపడుతున్నారంటే టోటల్ రియల్ ఎస్టేట్ పడిపోయింది, ఎవరి దగ్గర డబ్బులు లేవు, మార్కెట్ టైట్ అయిపోయింది. ఫస్ట్ టైం మేము పదేళ్ల తర్వాత ఈ ఈ వాతావరణం చూస్తున్నాం hyderabad లో. hyderabad అంటే ఇక్కడ నెంబర్ వన్ సిటీగా మన దేశం అంతా ఉన్న అట్లాంటి సిటీని మీరు మొత్తం నాశనం చేసిండ్రు. కనుక మీరు ఏం భయపడద్దు, మనం ఈసారి పబ్లికే వచ్చి మన ఇంటి నుంచి లాక్కెళ్తారు. ఆ పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ప్రజలు కూడా కేసీఆర్ కేసీఆర్ గారు ఎక్కడున్నారని చెప్పి అడుగుతున్నారు. మనకి hyderabad సిటీ అంతా వన్ సైడ్ ఉంది కాబట్టి ఇంకా మెజార్టీ పెరుగుతుంది, బాగా మెజార్టీ పెరుగుతుంది. రంజాన్కి తోఫాలు ఇవ్వలేదు, బతుకమ్మకి చీరలు ఇవ్వలేదు, క్రిస్మస్ గిఫ్ట్లు ఇవ్వలేదు, ఏది ఇవ్వలేదు. ఏం పీక్కుంటారు పీక్కుంటారు.
पूरा एर्रागड्डा डिवीजन पूरा रमजान में साहब को दुआ दे रहा, याद कर रहे, कहाँ है
वही अरे में जरा नेगेटिव पब्लिसिटी ज्यादा कर रहे हैं तो पब्लिक कंफ्यूज हो गया।
याद कर।
नेगेटिव है तो अपने अच्छा पॉजिटिव ज्यादा आता, तो अपन एक एक न्यूज రెండు నెలలు వేసింది, ఎవరిని కలవలే. మీరందరూ కూడా నా గురించి చాలా ఆరాటపడ్డారని ఏదో బోగస్ న్యూస్ పెట్టి మనందరం తెగమగ చేశారు. ఫోన్లో అందరితో మాట్లాడతారు, అదేదో మైక్ రావడం అది ఇది అన్నారు. వాళ్ళ కరవ మన దగ్గర కానీ మీ అందరూ కూడా నేను ఎప్పుడు రుణపడి ఉంటాను నా కోసం, వాళ్ళ పార్టీ కోసం.
B C Azadi J A C chairman Battula Siddeshwar Patel ఢిల్లీలో బీసీ డిమాండ్ల సాధన కోసం చేస్తున్న ఆమరణ నిరాహార దీక్షపై కేంద్ర ప్రభుత్వం తక్షణమే స్పందించాలని డిమాండ్ చేశారు నేషనల్ ఓబీసీ ఇంటలెక్చువల్ ఫోరం అధ్యక్షుడు ఆళ్ల రామకృష్ణ. ఈ మేరకు బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో బత్తుల సిద్ధేశ్వర్ దీక్షకు పలు బీసీ సంఘాలు సంఘీభావాన్ని ప్రకటించాయి. ఈ సందర్భంగా ఆళ్ల రామకృష్ణ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ ఆమోదించిన బీసీ బిల్లును పార్లమెంట్లో ఆమోదించి తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చాలని, కేంద్రం చేపడుతున్న జనగణనలో కులగణన చేపట్టాలని సిద్ధేశ్వర్ ఢిల్లీలో చేపట్టిన ఆమరణ నిరాహార దీక్ష నేటికి ఏడవ రోజుకు చేరుకుందన్నారు. ఏడు రోజులుగా ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్న సిద్ధేశ్వర్ పటేల్ ఆరోగ్యం క్షీణించిందన్నారు. తక్షణమే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జోక్యం చేసుకుని తగిన హామీ ఇచ్చి నిరాహార దీక్ష విరమింపచేయాలని కోరారు. లేని పక్షంలో ఆయన ప్రాణాలకే ప్రమాదం ఏర్పడుతుందని హెచ్చరించారు. ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్న సిద్ధేశ్వర్ పటేల్ను పోలీసులు ఇటీవలే అరెస్ట్ చేయడంతో ఆయన తెలంగాణ భవన్లో ఆమరణ నిరాహార దీక్ష కొనసాగిస్తున్నారని, ఆయన దీక్షకు పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్తో పాటు రాష్ట్ర మంత్రులు, అనేక బీసీ సంఘాల జాతీయ రాష్ట్ర నాయకులు సంఘీభావం తెలియజేయడం జరిగిందన్నారు. తక్షణమే కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకుని అలాగే రాష్ట్రంలో ఉన్న బీజేపీ కేంద్ర మంత్రులు, ఎంపీలు కూడా కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకువచ్చి బీసీల డిమాండ్లు అమలుకు కృషి చేయాలని ఆళ్ల రామకృష్ణ డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వివిధ బీసీ సంఘాల నేతలు మేకపోతుల రవీందర్ గౌడ్, బొంగు ప్రసాద్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు బీసీలకి వారు చేయడం జరిగింది. వాటినన్నింటినీ కూడా నైన్ షెడ్యూల్, రాజ్యాంగం నైన్ షెడ్యూల్లో పెట్టి తెలంగాణ తమిళనాడు తరహాలో వాటికి రాజ్యాంగ రక్షణ, న్యాయ సమీక్ష లేకుండా జరిగి రక్షణ కల్పించమని వారు మరి వాళ్ళు నిరాహార అమర నిరాహార దీక్షలో ఉన్నారు. ఈ పరిస్థితుల్లో వెంటనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి తగు విధంగా వారికి అష్యూరెన్స్ ఇస్తే మరి ఆయన మనం కాపాడుకోగలం, లేకపోతే ఆయన ఎట్టి పరిస్థితుల్లోని నేను విరమించేది లేదని వారు మంకుపట్టుగా ఉన్నారు. అలాగే మన రాష్ట్రం నుంచి కానీ ఇతర రాష్ట్రాల నుంచి కానీ అన్ని రాజకీయ పార్టీల వాళ్ళు, మన congress party అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, అలాగే బీజేపీ నుంచి ఈటల రాజేందర్ గారు, మన కాంగ్రెస్ నుంచి మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు, సురేఖ మేడం గారు, మంత్రి గారు, ఇలా అందరూ కూడా అందరూ కూడా ఎంతో మంది వందలాది మంది ప్రముఖులు వచ్చి ఆయన నిరాహార నిరాహార దీక్ష శిబిరాన్ని సందర్శించి సంఘీభావాన్ని తెలియజేశారు. కానీ ఇప్పటికీ కూడా ఏ రకమైన అష్యూరెన్స్ కూడా ఏ ప్రభుత్వం నుంచి కూడా వారికి లభించలేదు. కాబట్టి మేమందరం కూడా ఆందోళన చెందుతూ వివిధ బీసీ సంఘాల మిత్రులు వచ్చి ఉన్నారు. అలాగే పెద్ద తెలంగాణలోని పెద్ద సంఘాలు, పెద్ద పార్టీలు వారు వచ్చి ఉన్నారు. మేము చాలా ఆందోళన పడుతున్నాం ఆయన ఆరోగ్యం మీద. ఇమ్మీడియట్ గా స్పందించి వారి నిరాహార దీక్షను విరమింపచేసే చర్యలన్నీ చేపడతారని మరి మేమంతా కోరుతూ వారికి సంఘీభావం తెలియజేస్తున్నాం. నేషనల్ ఇంటలెక్చువల్ ఫోరం నుంచి నేను ఆల రామకృష్ణ అధ్యక్షుడిని, అలాగే మా మిత్రులు మేకపోతుల నరేంద్ర గౌడ్ గారు వచ్చున్నారు తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం నుంచి. వారు కూడా ఈ సందర్భంగా వారి అభిప్రాయం చెప్తారు.
టెక్నాలజీ అందుబాటులోకి వచ్చాక మోసాలకు అడ్డు అదుపు లేకుండా పోయింది. సోషల్ మీడియాను ఉపయోగించుకుని మోసాలకు తెగబడుతున్నారు కొందరు వ్యక్తులు. తాజాగా ఓ వ్యక్తి ఏకంగా ఎమ్మెల్యే ఫోటోలను ప్రొఫైల్ పిక్గా వాడుకుని యువతులను బురిడి కొట్టించాడు. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా ఇరవై ఆరు మంది యువతులను పెళ్లి పేరుతో నమ్మించి డబ్బులు దండుకున్నాడు. షాదీ డాట్ కామ్ మోసగాడి కేసులో సంచలన విషయాలు వెలుగు చూశాయి. ఐదు రోజుల కస్టడీ తీసుకుని విచారణ చేస్తున్న జూబ్లీహిల్స్ పోలీసులు యానం ఎమ్మెల్యే గుల్లపల్లి శ్రీనివాస్ అశోక్ ఫోటోలను వాడుకున్నట్లు నిందితుడు జోగాల వంశీకృష్ణ అలియాస్ హర్ష వెల్లడించారు. నాలుగు రాష్ట్రాల్లో ఇరవై ఆరు మంది యువతులను పెళ్లి పేరుతో మోసగించి డబ్బులు దండుకున్నట్లు విచారణలో తేలింది. యానం ఎమ్మెల్యే గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్తో పాటు కాకినాడలో ఒకే కాలేజీలో చదివిన వంశీకృష్ణ రెండు వేల పదహారు నుంచి గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్ ఫోటోలు తన ప్రొఫైల్ ఫోటోగా వాడినట్లు వంశీకృష్ణ తెలిపారు. మోసాల కోసం స్నేహితుల పేర్లతో మూడు సిమ్ కార్డులు వాడినట్లు పోలీసులు గుర్తించారు. అల్లు అర్జున్ జన్మదిన వేడుకలు hyderabad రామంతాపూర్ చర్చి కాలనీలోని అంగన్వాడీ కేంద్రంలో అల్లు అర్జున్ అభిమాన సంఘం రాష్ట్ర అధ్యక్షులు గడ్డం రవికుమార్ ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకున్నారు.
అంటే ఆగండి, ఇప్పుడు ఇస్తే వాడు డ్రెస్ నిండా పూసుకుంటాడు. ఆగండి అంటే యువరాజ్.
ఈరోజు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ బర్త్డే సందర్భంగా రామంతపూర్లోని అంగన్వాడీ టీచర్స్ నాకు కలిసి, అన్న మా పిల్లలు ఉన్నారు, చిన్న పిల్లలు, వాళ్ళకు టిఫిన్ బాక్సులు ప్లేట్లు అందజేయాలని కోరితే సరే అమ్మా అని చెప్పేసి ఈ రామంతపూర్ చర్చ్ కాలనీలోని పిల్ల పిల్లలకు టిఫిన్ బాక్స్ అందడం అందడం జరిగింది. అదేవిధంగా ఈరోజు పుష్ప టూ ఎట్లా ఘన విజయం సాధించో ప్రపంచవ్యాప్తంగా ఆయనకు పేరు తెచ్చిపెట్టింది. అదే డైలాగ్ ఈరోజు తగ్గేదలే అనే విషయాన్ని చిన్నపిల్లలు కూడా అంటున్నారు. స్టార్ క్రికెటర్స్ కూడా దాని విషయాన్ని ప్రస్తావిస్తున్నారు. ఈ చిన్నపిల్లలకి ఎట్లా చెప్తున్నారంటే టీచర్స్ చదువు విషయంలో ఏం చేస్తామంటే చదువు విషయంలో తగ్గేదే లేదని చెప్పేసి డైలాగ్ మాట్లాడడం జరుగుతుంది. వాళ్ళు కూడా మంచి చదువుకొని రేపు పొద్దున ఫ్యూచర్లో ఐఏఎస్లు ఐపీఎస్లు కావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అంగన్వాడీ టీచర్లకు నేను మరొకసారి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నా. ఇదే విధంగా అల్లు అర్జున్ కూడా వంద సంవత్సరాలు ఇటువంటి జన్మదిన శుభాకాంక్షలు జరుపుకోవాలని మేము చాలా ఇది చేస్తున్నాం. పుష్ప హిట్ అవడంతో మా అభిమానులందరూ చాలా ఆనందంలో మునిగి తేలుతున్నారు.
పట్టణంలో అనేక చోట్ల ఏర్పాటు చేసిన శ్రీరామనవమి చలవ పందిళ్లు సోమవారం రాత్రి రంగురంగుల విద్యుత్ దీపాలతో కనువిందు చేశాయి. అత్యంత భక్తి శ్రద్ధలతో భక్తులు కళ్యాణ రాముని దర్శించుకున్నారు. తిరుమల వాతావరణంలో పందిళ్ల వద్ద సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. తిరుమల వాతావరణంలో పందిళ్ల వద్ద సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. భక్తులకు తీర్థప్రసాదాలు అందజేశారు. పట్టణంలో బాలాజీ సంఘం ఆధ్వర్యంలోనూ తవ్వా బాపనయ్య వీధిలో చలివేంద్రం బజార్లు, గ్రంథాలయ బజార్లలో, బంగారు కోట్ల బజార్లో పందిళ్లను అలంకరించారు.
అదివో అల్లదివో శ్రీహరివాసము.
రంగారెడ్డి జిల్లా కోకాపేటలోని సర్వే నెంబర్ వందలో అక్రమ నిర్మాణాలను కూల్చివేశారు రెవెన్యూ అధికారులు. ప్రభుత్వ స్థలాన్ని కబ్జా చేసిన కబ్జాదారులు కబ్జా చేసిన స్థలంలో వ్యాపార సముదాయాల నిర్మాణం చేపట్టిన సమాచారం అందుకున్న గండిపేట రెవెన్యూ అధికారులు ఈరోజు తెల్లవారుజామునే రంగంలోకి దిగి జేసీబీ సహాయంతో కూల్చివేతలు చేపట్టారు.
భారీ పోలీసు బందోబస్తు నడుమ కొనసాగుతున్న కూల్చివేతలు, ఎవరైనా ఎంతటి వారైనా అక్రమ కట్టడాలకు పాల్పడితే కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరించారు రెవెన్యూ అధికారులు. చిలుకూరు బాలాజీ బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయి. రంగారెడ్డి జిల్లా మొయినాబాద్ మండలం చిలుకూరులో వారం రోజుల పాటు జరిగే బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. ఆలయ ప్రధాన అర్చకులు సిఎస్ రంగరాజన్ స్వామి సోమవారం ప్రత్యేక పూజలు నిర్వహించి అంకురార్పణ చేశారు. బ్రహ్మోత్సవాల్లో భాగంగా ధ్వజారోహణం నిర్వహించారు. ఆలయ ప్రధాన మండపంలో స్వామివార్లు అమ్మవార్ల ఉత్సవ విగ్రహాలను ప్రతిష్ఠించి బ్రహ్మోత్సవాల పూజా కార్యక్రమాలు నిర్వహించారు. వేద మంత్రోచ్చారణలతో దేవాలయం మారుమోగింది. స్వామివారి ఉత్సవ విగ్రహాలను ఆలయ ప్రాంగణంలో ఊరేగించిన అనంతరం యజ్ఞ మహోత్సవం నిర్వహించారు. పూజా కార్యక్రమాలు తిరుమల కిరణాచారి రామస్వామి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఆలయ మేనేజింగ్ కమిటీ కన్వీనర్ గోపాలకృష్ణస్వామి, అర్చకులు రంగరాజన్ పాల్గొన్నారు.